వస్తు. ఓం అరిష్టాని మే అంగాని తనూః తనువా మే సహ సంతు. మీద చల్లుకోండి. అంగస్పర్శనాలైతే సంకల్పం చెప్పుకుందాం. అందరూ చేతులు జోడించి ఉన్న వాళ్ళందరూ చెప్పండి. ఓం తత్సత్ అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే సప్తమే వైవస్వత మన్వంతరే అష్టావింశతితమే కలియుగే ప్రథమపాదే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణ గోదావర్యోర్ మధ్యోర్ మధ్యదేశే తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా అంతర్గత సాధునగర పట్టణ శ్రీ మలయాళ స్వామి ఆశ్రమావరణే యజ్ఞమంటపే మహాజన సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ మలయాళ స్వామి అబ్దే శతతమ వర్షే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే కృష్ణపక్షే సప్తామ్యాం భానువాసరే శుభవాసరే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభాతిథౌ.
తత్సత్ అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే సప్తమే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణ గోదావర్యోర్ మధ్యోర్ మధ్యదేశే తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా సాధు నగర పట్టణ శ్రీ మలయాళ స్వామి ఆశ్రమావరణే మహాజన వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ మలయాళ స్వామి కృష్ణపక్షే సప్తామ్యాం భానువాసరే శుభవాసరే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం
ఇంతవరకు సంకల్పంలో రెండు వివరాలు చెప్తున్నాం. మన ప్రపంచము, ప్రపంచాన్ని మన దేశము, మన రాష్ట్రము, మన జిల్లా, మన పట్టణము, మన మలయాళ స్వామి ఆశ్రమము, అదే రకంగా సంవత్సరము, ఆయనము, ఋతువు, మాసము, పక్షము ఈరోజు ఆదివారం వరకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకున్నాం. ఇప్పుడు ఇక్కడ పడిగశిల గోత్రోత్పన్న వెంకటేశం నామ తద్ధర్మపత్ని కళావతమ్మనామిని అను ఇలా ఉండదు. కళావతమ్మనామిని ధర్మపత్ని సమేత అహం ఉల్లెట్ల గోత్రోత్పన్న సాయిబాబు నామ ధర్మపత్ని పద్మమ్మ నామిని అను సకుటుంబం వస్తుంది. ఇప్పుడు చెప్తాను.
పైడిపాల గోత్రం.
పగిడిపాల గోత్రోత్పన్న సత్యచంద్రనామ తద్ధర్మపత్ని అనితమ్మ నామిని సమేత అహం శంకర మునుగొల్ల గోత్రోత్పన్న శంకరయ్య నామ తద్ధర్మపత్ని మంగమ్మ నామిని సమేత అహం పాండవుల గోత్రోత్పన్న.
సత్యచంద్రన్. అనిత.
అమ్మగారు పక్కన ఉంటే వచ్చి కూకుంటే మంచిది. ఇక్కడ రాండి జర మా అమ్మ, ఇక్కడ రండి. మంగమ్మ, పద్మమ్మ ఇట్లా రండి. ఆయన మీరు ఉండగానే ఆయన అట్లా కూకోవద్దు. అక్కడ ఇక్కడ రైస్ అని జరిపి ఇక్కడ కూకుంటుంది. గోత్రోత్పన్న
జితేందర్ రెడ్డి. జితేందర్ రెడ్డి.
చంద్రరెడ్డి నామ ధర్మపత్ని నందినమ్మ నామిని అహం మణిమహర్షి గోత్రోత్పన్న గజం హనుమంతు నామ ధర్మపత్ని నిర్మలమ్మ నామిని సమేత అహం.
మణిమహర్షి గోత్రం. నిర్మల.
హరి ఓం తత్సత్. చెప్పండి, సకుటుంబ సమేత వయం సర్వత్ర శాంతి సౌభాగ్య అభ్యుదయ సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర ధన ధాన్య వంశ అభివృద్ధ్యర్థం భక్తి జ్ఞాన సంపూర్ణ వైరాగ్య ఫల ప్రాప్త్యర్థం శ్రీ ఆశ్రమ స్వర్ణోత్సవ.
కుటుంబ సమేత సర్వత్ర సౌభాగ్య అభ్యుదయ సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర ధన ధాన్య వంశ అభివృద్ధ్యర్థం జ్ఞాన సంపూర్ణ వైరాగ్య ఫల ప్రాప్త్యర్థం శ్రీ ఆశ్రమ స్వర్ణోత్సవ.
స్వర్ణోత్సవం అంటే 50 సంవత్సరాలు అయిందంటే ఇట్లా ముగ్గు పోసి ఎవరో సాములు ఉండబట్టి అక్కడి నుంచి ఇక్కడ దాకా 50 ఏళ్ళు నిండింది కాబట్టి కొద్దిగా పచ్చటి అలంకరణం, కాషాయము, 10 మంది భక్తులు పూజలు పునస్కారాలు చేయాలని ముక్తసరిగా చేసుకుంటున్నాము. ఇప్పుడు కొద్దిగా రెండు చేతులు అక్షంతలు వేసుకోండి. పురుషుడు పురుషుడే నీళ్లు పోస్తూ అమ్మగారి చేతిలోకి వదిలిపెట్టండి. సరిగా సర్వదోష సర్వపాప సర్వవిఘ్న సర్వగ్రహ నివారణార్థం శ్రీలక్ష్మీ అనుగ్రహ ప్రీత్యర్థం అహం కరిష్యే. హరి ఓం తత్సత్. మేము అక్కడక్కడ రామకార్యాలు చేస్తూ స్వామి ఇక్కడి నుంచి గంగాపురం వెళ్ళిన తర్వాత నేను చేసిన యజ్ఞాన్ని ఎన్ని అంటే 2501వ యజ్ఞం ఇది. కరపత్రంలో పెట్టుకున్నాం కాబట్టి పూజలు మన బాలరెడ్డి గారు విశ్వశాంతి యజ్ఞం అని బల్లాన్పల్లిలో వాళ్ళు మా దాంట్లో, మేము వాళ్ళ దాంట్లో యావత్తులంతా తిరుగుతూ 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 ఒక్కతనం కాదు, కాశీ నుంచి కన్యాకుమారి దాకా అన్ని పట్టణాలలో జరిగినాయి మా యజ్ఞాలు. ఎక్కడెక్కడ భక్తులు పిలిస్తే అక్కడక్కడ పోయినాము, ఆడ చేసినాము, ఈడ చేసినాము. ఇంకా పిలిచే వాళ్ళు ఉండనే ఉన్నారు. కొద్దిగా ఈ మధ్యన కొద్దిగా విరామం అయింది, మళ్ళీ బండి స్టార్ట్ చేస్తే ఎక్కడ పోతుందో తెలియదు. మొత్తం మీద 2501వ శ్రీ రామకోటి యజ్ఞం ఇది. ఇప్పుడు అంతకు మొదలు నిత్యశుద్ధానంద స్వామి ఇక్కడ ఉన్నప్పుడు 500 యజ్ఞాల దాకా 7 రోజులు జరిగిన ఒకటే యజ్ఞము, 3 రోజులు జరిగిన ఒకటే యజ్ఞము మొదలుపెట్టి భద్రాచలంలో దాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ ఆయన గంగాపురం పోతే నేను ఇక్కడ ఉండి నేను మొదలుపెట్టినా, ఆయన అక్కడ మొదలుపెట్టిండు. లిస్టు ఏ యజ్ఞం ఏడ జరిగిందో నా కాపీలో ఉంది. ఏ తారీఖు నాడు ఏ పుణ్య దంపతులు ఎవరి ద్వారా ఈ యజ్ఞం జరిగింది అనేది నేను అంతా లిస్టు రాసి పెట్టే ఉంది కాదు. కానీ ఏం చేసుకుంటాం, ఉపసంహతి గడ్డల్లాగా చూసుకుంటున్నా అప్పుడప్పుడు. ఇప్పుడు యథావిధిగా కుంకుమ తీసుకొని బొట్లు పెట్టుకోండి ఒకరికొకరు.
ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పురుషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. బోలో యజ్ఞ భగవాన్ కీ, యజ్ఞ భగవాన్ కీ. కంకణాలు ఉన్నాయా? ఒకరికొకరు కంకణాలు కట్టుకోండి. కళ్యాణ దాత వచ్చింది, యజ్ఞం కాడ కూకుందు అంటే 9 11. అయ్యా జగదీశ్వర శెట్టి కదా. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్యః సాజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. హరి ఓం తత్సత్. కూర్చుడు రమ్మ సరూపం కూర్చుడు రైతు అడుగుకో, ఇంకోటి పెట్టు, సొంతంగా ముట్టించుకోపో.
రెడీగా ఉంది.
అడబెట్టి ఆయన అడబెట్టి కూర్చోండి, ఆయన అడ కూర్చోండి, కుర్చీలు వేసుకొని కూర్చోండి. డబ్బు తీసి అక్కడ పెట్టి వాళ్ళు ఇద్దరు కూకోబెట్టు. అన్నీ అయినాక చెప్పు, ఆ సంకల్పం కంకణ కట్టుకోండి. ఆ ఫోన్ ఎవరికన్నా ఇక. ఓం స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఒక్క దంపతులను కూర్చోబెట్టి యజ్ఞం చేద్దాం అనుకున్నాం. మూడైతే నిండింది, ఇంకా జర ఉంటే ఇంకా నింటే అని చెప్తే కానీ ఇంకా ఏముంది, ఇంకా సాగు పోతుంది. నిన్ననే మనసు పూర్తి యజ్ఞం చేసుకున్నాం. ఈరోజు పూర్ణాహుతి. అమ్మ ఒక ఎండు కుడక, ఒకటి పట్టుబట్ట ఏదో అది తీసుకురండి, ఒకటి టెంకాయ ముక్క అవన్నీ తెచ్చి తీసుకురండి. ఇప్పుడు కుడుక ఉందా? ఒక కుడుక అలా కర్పూరం పెట్టండి. ఇంకా రెండు మూడు బిల్లలు వేయండి. అమ్మగారు ఇస్తుంది. ఒక్క కుడుకనే పెట్టండి అందరి మధ్యలో, మళ్ళీ ఇంకా సిరో కుడుక వస్తుంది. ఒకటి వెలిగించి అందరి ఇట్లా ముట్టుకొని అక్కడ పెట్టండి. అది ఉండదు ఆయన ఎంత సిరి మళ్ళీ పూర్ణావతి కాడ ఇస్తుంది. వెలిగించండి బాబాగారు, వెలిగించండి. వెలిగించినాక ఇది ముట్టుకోండి, అలా పెట్టండి. చేస్తారు. పృథివీ దేవయజని పృష్ఠే అగ్నిమన్నాథమన్నాద్య హరి ఓం తస్స.
పైకి
గుండంలో మంట ఎవరు వాళ్ళు చూసుకోవాలి. ఏదో సంటలో పెట్టింది కాదు. జ్యోతి వెలిగింది, దండం పెట్టుకోండి అందరు కూడా. ఓం ఉద్భుత్య స్వామి ప్రతిజాగృహీతమిష్టా భూతే సంధృతే కామయంజ అస్మిన్ సదస్తే అత్యుద్ధరస్మిన్ విశ్వే దేవా యజమానస్య సీధతా. బోలో యజ్ఞ భగవానకి, యజ్ఞేశ్వర పుణ్య దంపతులకి, ఆశ్రమానికి విచ్చేసిన పరమ భక్తులందరికీ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. ఇప్పుడు 3 అగరబత్తీలు ఉన్నాయి మీ ముందర. అవి కొసలను నెయ్యిలు అద్దుకోండి, కొనలను నెయ్యిల అద్దిన తర్వాత 2 ఎడమ చేతుల, ఒకటి కుడి చేతి తీసుకునండి. 2 ఎడమ చేతుల, ఒకటి కుడి చేతి. కుడి చేతిని అమ్మగారు పట్టుకోండి. మంత్రం చెప్పి స్వామి అన్నప్పుడు ఇద్దరు కలిసి అవుతుంది. ఓం అయంతై ధుమా ఆత్మా జాతవేదస్తే నేత్యస్వ వర్ధస్వ చేద వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాదేన సమేదయ స్వాహ. ఇంకోటి ఓం సమిధాగ్నిం ధ్రువస్య న కృతే భోదయదాతిథిం ఆస్మిన్ హవ్యా జుహోదన. ఓం సుసమిద్ధాయ జోససే కృతం తీవ్రం జుహోదన అగ్నయే జాతవేదసే స్వాహ. ఓం త్వత్వా సమిద్భిరంగిరో ఘృతేన వర్ధయామసి బృహచ్చోచాయ నిశ్చ స్వాహ. బోలో యజ్ఞ భగవానకి. గరిట తీసుకుని ఆయన గరిట. ఏ భావనతోనైతే యజ్ఞం చేస్తున్నామో, ఎవరి మనసులో ఏది దేవుడికి చెప్పుకుంటూ ఆహుతులు ఇవ్వండి. అమ్మగారు వారి చేతి పట్టండి, వారి చేతిని ముట్టుకోండి, కలెక్షన్ ఇచ్చినట్టు. ఓం అయంతై ధునా ఆత్మాజాత వేదస్తే నేత్యస్వ వర్ధస్వ చేద వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాదేన సమేదయ స్వాహ. ఓం అయంతై ధుమా ఆత్మాజాత వేద సవిదా. ఓం అయంతై ధుమా ఆత్మాజాత వేదస్తే నేత్యస్వ వర్ధస్వ చేద వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాదేన సమేదయ స్వాహ. ఓం అయంతై ధుమా ఆత్మాజాత వేదస్తే నేత్యస్వ వర్ధస్వ చేద వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాదేన సమేదయ స్వాహ. హర నమః పార్వతీపతే.
హర హర మహాదేవ. చేతులకు కొన్ని నీళ్లు పోసుకొని గుండం చుట్టూరుగా దారగా నీళ్లు పోసి దండం పెట్టండి. దేవునికి శాఖ పెడుతున్నాం. ఓం అదిదేనుమన్యస్వ, ఓం సరస్వత్యనుమన్యస్వ. మళ్ళీ గరిట తీసుకోండి, గరిట. ఓం అగ్నయే స్వాహ. ఓం సోమాయ స్వాహ. ఓం ప్రజాపతయే స్వాహ. ఓం ఇంద్రాయ స్వాహ. ఓం భూరగ్నయే స్వాహ. ఓం భువర్వాయ స్వాహ. ఓం స్వరాదిత్యాయ స్వాహ. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః స్వాహ. ఆమోధ్వరగ్నిసంయుతం బ్రహ్మ భూర్భువస్వరోం స్వాహ. యాం మేధాం దేవగణాః.